ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజమంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు పంచమి. ఈ పంచమి రోజున మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం కనుక మనం చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఒక 5 రూపాయలతో ఒక చిన్న పరిహారం చేయండి. ఆ పరిహారాన్ని కనుక మీరు చేయగలిగితే నిజంగా మీకు 5 నిమిషాల్లో మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇక ఆ పరిహారం మనం చేయబోయే ముందుగా మొదటగా మన వీడియోని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసినటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలున్న, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడును. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టి నమ్మకంగా చెప్తున్నాను. వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు పరిహారంగా ఏం చేయబోతున్నాము అంటే, ఈరోజు పంచమి అండి. ఈ పంచమి రోజున ఒక్క 5 రూపాయల కాయిన్ అనేది మన జీవితాన్ని మారుస్తుందా అని అనుకుంటే ఖచ్చితంగా మారుస్తుంది. ఒక 5 రూపాయల కాయిన్ కనుక మనం చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ తాంత్రిక పద్ధతిని కనుక మీరు చేయగలిగితే నిజంగా 5 కోట్లైనా సరే విశ్వం మన దగ్గరకు అందించగలిగేటువంటి ఒక శక్తివంతమైన పరిహారం అండి. ఒక 5 నిమిషాల పాటు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మనీ కోసం ఎవరైతే మనం ఇబ్బందులు పడుతూ ఉన్నామో అలాంటి ఇబ్బందులు అన్నీ కూడా ఇక మీదట మనకి ఉండవనే ఉండవు. అంటే మనం మనీని అట్రాక్ట్ చేసుకోవటానికి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం కదా. ఈ పరిహారం కూడా చాలామంది కూడా నమ్మకంతో చేస్తూ ఉంటారు. కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి ఇంకాస్త ఆలస్యం అవుతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా అడిగే ప్రశ్న ఒకటే, మనం ఈ పరిహారాలు చేస్తే మనకు డబ్బు వచ్చేస్తుందా, మనం ఏం కష్టపడనక్కర్లేదా అని. అలా ఏం కాదండి, కష్టపడాలి. కష్టంతో పాటు కొంచెం ఆవగింజంత అదృష్టం కూడా ఉంటేనే మనం చేసే కష్టానికి ప్రతిఫలం అనేది మనకు కరెక్ట్గా అందుతుంది. దానికోసమే ఈ ప్రయత్నాలన్నీ కూడా. కష్టం చేసుకునే వారికి మాత్రమే, ఏదో ఊరికే కూర్చొని సోమరిగా కూర్చొని ఏ పని చేయకుండా ఈ పరిహారాలు చేసేవాళ్ళు కాదు. కష్టం చేసుకుంటూ ఈ పరిహారాలను మనం చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ దైవానుగ్రహం అలాగే అదృష్టం కూడా కలిసి వచ్చి మనకు ఫలితం అనేది ఉంటుంది. ఆ కష్టంతో పాటు మనం చేసే ఈ చిన్న పరిహారాలు కూడా మనకి ఇంకా ఎక్కువ ఆ ఫలితం రావడానికి అవకాశాలు కనిపిస్తుంది విశ్వం. ఈ ప్రపంచం అనేది యూనివర్స్కి ఎప్పుడూ కూడా మనం గ్రాటిట్యూడ్ తెలియజేస్తూ ఉంటే మనీ మనకు ఇస్తూనే ఉంటుందండి. అందుకనే మనం ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ అంటే రోజు కూడా ఉదయం లేచిన వెంటనే, లేచిన దగ్గర నుంచి కూడా ప్రతి పని కూడా ఆ విశ్వం మనకి అనుకూలించకపోతే మనం ఎటువంటి విషయాలను కూడా మనం చేయలేం. ఇప్పుడు ఒక మార్నింగ్ లేస్తున్నాం, ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఒక క్యాబ్ బుక్ చేసుకోవాలి. అలాంటి ఒక క్యాబ్ బుక్ చేయగలిగితే ఒక శక్తిని ఇచ్చింది ఆ ప్రపంచమే. అంటే ఆ క్యాబ్ అనేది కనుక రాకపోతే మనం టైంకి ఆఫీస్కి వెళ్ళలేం. అలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా ఒక గ్రాటిట్యూడ్ అనేది మనం విశ్వానికి తెలియజేస్తూ ధన్యవాదాలు, అలాగే ధన్యవాదాలు అని చెప్పి చెప్పుకోవాలి. ఈ ప్రపంచానికి మనం తెలియజేస్తాం. ఖచ్చితంగా ప్రపంచం మనకు మంచి చేస్తుంది. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ కంటే 10 రెట్లు మనల్ని ముందుకు తీసుకెళ్ళగే శక్తి అనేది ఆ ప్రపంచానికి ఖచ్చితంగా ఉంది. అందుకోసం మనం ఏం చేయాలి అంటే ఒక 5 రూపాయల కాయిన్తో చేసే పరిహారం అండి. మనీ అనేది మనకి ఎలా వస్తుంది, ఈ 5 నిమిషాల పాటు ఏం చేస్తే ఎలా చేస్తే వస్తుంది అంటే ఒక 5 రూపాయల కాయిన్ అనేది తీసుకోండి. 5 రూపాయల కాయిన్ అని చక్కగా వాష్ చేసి మీరు రెడీగా ఉంచుకోండి. అందుకోసం మీరు ఆ తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఒక పేపర్ తీసుకోవాలి. ఆ వైట్ కలర్ పేపర్ తీసుకొని అందులో మీరు ముక్కోణం అంటే ట్రయాంగిల్ లాగా ఒక సింబల్ అనేది వేసుకోవాలి. మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో వేసుకుంటే కనుక చాలా మంచిది. ఎందుకంటే మనం ఇది మనీ కోసం చేస్తున్నాం కాబట్టి గ్రీన్ కలర్ అనేది మనకు డబ్బును సూచిస్తుంది కాబట్టి గ్రీన్ కలర్తో వేసుకోవాలి. దానిపైన నేను ABC అని రాశాను, చూసారా? ఇప్పుడు కూడా రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రావాలండి. రైట్ హ్యాండ్ సైడ్ నుంచి లెఫ్ట్కి రావాలన్నమాట. అట్లాగే ABC అని చెప్పి చూపించాను, చూసారండి? అక్కడ ఏం చేయాలి అంటే గనక 3 గీతలు వేసుకోవాలి. పైన 3 గీతలు కూడా బి అనే ఉన్న చోట 3 గీతలు, సి అనే ఉన్న చోట 3 గీతలు, ఒకదాని కింద ఒకటి సైడ్కి ముక్కోణం షేప్లో ఉంది కదా, ఆ షేప్లో కనుక 3 గీతలు వేసుకోండి. ఇక సైడ్ 1 సైడ్ 2, 2 సైడ్ 3 అని ఉన్నాయి కదా, అక్కడ మీరు ఏం చేస్తారు అంటే మీ పేపర్ రాయండి. మీ పేపర్ ఎవరైతే మనీ కోసం చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేపర్ని సైడ్ 1 అని ఉన్న చోట మీ పేరు రాయండి. సైడ్ 2 అని ఉన్న చోట 3, ఇలా 3 చోట్ల కూడా మీ పేర్లు రాయండి. ఆ తర్వాత మీరు ఏం చేయాలి అంటే మీరు తీసుకున్న ఈ 5 రూపాయల కాయిన్ని మధ్యలో ఉంచండి. ఎక్కడైతే కనుక మీరు ట్రయాంగిల్ మనం వేస్తామో అక్కడ మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఈ 5 రూపాయల కాయిన్ అనేది పెట్టి మీరు మనం ఒక రైట్ హ్యాండ్ ఉంది కదండి, ఆ రైట్ హ్యాండ్ని ఆ పేపర్ మీద ఒక పేపర్ మీద వేస్తున్నారు. ఆ ట్రయాంగిల్ వేశారు కదా, వేసిన తర్వాత ఆ 10 రూపాయల కాయిన్ని ఆ ట్రయాంగిల్ మధ్యలో పెట్టి మీ రైట్ హ్యాండ్ను ఉంటుంది కదా, కుడి చేయి ఉంటుంది, ఆ కుడి చేతిని ఈ 5 రూపాయల కాయిన్ మీద పెట్టి నిజంగా ముక్కోణం అనే షేప్కి అంటే ట్రయాంగిల్కి చాలా శక్తి ఉందండి. మనం పిరమిడ్ అని కూడా అంటాం. చాలామంది మనీ అట్రాక్షన్ కోసం మనీ మ్యాగ్నెట్ లాగా ఉపయోగించడం కోసం మనం చూసుకుంటే లక్ష్మీ కుబేరుని గుళ్ళో కూడా ఈ విధంగా అమ్ముతూ ఉంటారండి. కాబట్టి పిరమిడ్ షేప్లో ఉన్నటువంటి ఇక్కడ అమ్ముతూ ఉంటారన్నమాట. కాబట్టి మన బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది, బాగా కలిసి వస్తుంది కూడా. లక్ష్మీ కుబేరుడి గుళ్ళో చూసాము, అలాంటి ముక్కోణం షేప్నే ఇప్పుడు మనం ఉపయోగించబోతున్నాం. మీ దగ్గర ఒక 5 రూపాయల కాయిన్ ఉన్నా సరే, లేదంటే ఒక 10 రూపాయల కాయిన్ అయినా 20 రూపాయల కాయిన్ అయినా పర్వాలేదు. ఈరోజు పంచమి కాబట్టి 5 రూపాయల కాయిన్తో చేస్తే అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది అనే ఉద్దేశంతోనే 5 రూపాయల కాయిన్ అని చెప్పాను. కానీ మీ దగ్గర 10 రూపాయల కాయిన్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. అలా కాయిన్ పెట్టిన తర్వాత మీరు అరచేతిని ఆ కాయిన్ మీద పెట్టి ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మేనిఫెస్టేషన్ని మీరు ఒక 5 నిమిషాలు చేయండి. 5 నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. మీరు ఏమనుకోవాలి అంటే నేను ఎదురు చూస్తున్న మనీని అనుకుంటున్నా 24 గంటలు కూడా, అంటే 24 గంటల్లో ఎప్పుడు కూడా మనీ అనేది మనకి వస్తూనే ఉండాలి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. ఏదో ఒక రకంగా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, జాబ్కు వెళ్ళే వాళ్ళు కానీ, సైడ్ బిజినెస్లు చేసేవాళ్ళు కానీ చాలామంది కూడా ఉంటారు. పార్ట్ టైం బిజినెస్ చేస్తూ ఉన్నా లేదంటే అలాగని మనకు వస్తూనే ఉంటుంది. అలా మనకు వచ్చే ఆ మనీని నేను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మీరు ఒక పాజిటివ్ థాట్తో మీరు మనీ మేనిఫెస్టేషన్ చేస్తూ ఉండండి. లేదంటారా మీకు ఒక 10 లక్షలు కావాలి, ఒక 5 లక్షలు కావాలి, ఇలాంటి ఒక మనీ ఒక 10 లక్షల అమౌంట్ని నేను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాను, ధన్యవాదములు అని చెప్పి మీరు ఒక పాజిటివ్గా మీరు దేనికోసమైతే ఎంత మనీ కోసం ఎదురు చూస్తున్నారో అయినా సరే మీరు మెన్షన్ చేయవచ్చు. అలా మెన్షన్ చేసి 5 మినిట్స్ అనేది అనుకోండి. ఖచ్చితంగా మీరు అలా అనుకున్న తర్వాత ఈ మేనిఫెస్టేషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇక అలా చేసిన తర్వాత మీరు ఆ కాయిన్ని ఒక 5 రూపాయల కాయిన్నో 10 రూపాయల కాయిన్నో తీసుకున్నారు కదా, ఆ ముక్కోణం షేపులో ఇప్పుడు రాశాం కదా, ఆ పేపర్లతో పాటు ఈ 5 రూపాయల కాయిన్ని కూడా ఒక పొట్లం లాగా ముక్కోణం షేప్ లాగా మడిచినా సరే, లేదంటే ఒక పొట్లం లాగా మీరు మడిచైనా సరే మీ బీరువాలో పెట్టేసేయండి. ఇక అలాగే ఉంచేసేయండి. మీరు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఒక 24 గంటల్లోనే ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. 5 నిమిషాల పాటు ఇలా అనుకోండి. మీరు ఇట్లాగా ఒక 3 డేస్కి ఒకసారి 3 డేస్ చేసినా కూడా చాలా మంచిది. ఒక 5 డేస్ అయినా చేసుకోవచ్చు. ఈరోజు చేశారనుకోండి, ఇక రేపు, రేపు తర్వాత మళ్ళీ ఎల్లుండి, అలా ఒక 3 రోజులు కానీ 5 రోజులు కానీ, 1 డేలోనే అయితే 3 టైమ్స్ అనుకున్నా సరిపోతుంది. ఒక 2 డేస్, 3 డేస్, 5 డేస్ అనుకుంటే కనుక ఒక 5 అంటే ఒక 5 సార్లు కానీ 7 సార్లు కానీ 11 సార్లు కానీ ఇలా పెంచుకుంటూ మీరు అనుకుంటూ ఉండండి. ఇలా అనుకోవటం వల్ల, మనం పదే పదే చెప్పుకోవడం వల్ల యూనివర్స్ అనేది మనకు ఆ విష్ అనేది యూనివర్స్కి అందుతుంది. అప్పుడు యూనివర్స్ మన విష్ నెరవేరడానికి ఆశీర్వాదం ఇస్తుంది. కాబట్టి మనం ఇలా చేయడంలో తప్పే లేదు. ఆ బీరువాలో మీరు ఆ పేపర్ను పెట్టేసేయండి. మనీ చూడండి ఫ్రెండ్స్, మీరు ఊహించరు అసలు, మంచి రిజల్ట్ అనమాట. అక్కడ నాకు నిజంగా లక్ష్మీ కుబేరుడు గుడి దగ్గర చెప్పిన ఒక పద్ధతి అండి ఇది. ఎలాగైనా సరే మీరు చేయొచ్చు. అందువల్ల మీ అందరికీ కూడా ఈ విధంగా తెలియజేయమని ఈరోజు పంచమి, అందులో చాలా శక్తివంతమైనటువంటి రోజు, అమ్మవారి అనుగ్రహంతో పాటు ఆ విశ్వం యొక్క అనుగ్రహం ఆశీర్వాదం కూడా మనకుంటే గనక తప్పకుండా మనం అనుకున్న విష్ అనేది నెరవేరుతుంది. కాబట్టి ఈరోజు ఎవరూ మిస్ చేసుకోకుండా ఈ రోజు నుంచి ఒక 5 రోజుల పాటు ఖచ్చితంగా చేయండి. అది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో.